నమస్తే దయ్యాలు భూతాలు పిశాచాలు చేతపడుల వంటివి వదిలిపోవాలంటే ఏం చెయ్యాలి సలసలా కాగే నీళ్లను ఒంటిపై పోసుకుంటారు వేలాడతారు గొలుసులతో కట్టేసుకుని సాధారణంగా మనం దేవుణ్ణి కీర్తిస్తాం అదే ఈ టెంపుల్కి వెళ్తే మాత్రం తిట్టాల్సి మనందరం కంచి నుంచి కాశ్మీర్ వరకు ఎన్నో ఆలయాలు వెళ్తుంటాం దర్శనం తర్వాత కాసేపు అక్కడే ఉండి ప్రసాదం స్వీకరించి తిరిగి వెళ్ళిపోతాం అయితే ఆ టెంపుల్స్ వెనుక చాలా రహస్యాలుంటాయి ఆ మిస్టరీలు ఛేదించేందుకు పరిశోధనలు జరుగుతూనే ఉన్నాయి ఈ ప్రపంచంలో మనది భక్తి భావ ప్రపత్తుల దేశం అరవై నాలుగు కోట్ల దేవుళ్ళు దేవతలు నడయాడే పవిత్ర భూమి అందుకే ప్రతి వీధిలో గుడి ఉంటుంది అయితే అన్ని గుళ్ళు ఒకేలా ఉండవు కొన్ని వైవిధ్యంగా ఆశ్చర్యంగా కలిగిస్తాయి కొన్నింటి చరిత్ర నమశక్యం కాదు కూడా అసలు ఇలాంటి ఆలయాలు కూడా మన దేశంలో ఉన్నాయా అనిపిస్తుంది వాటి విశేషాలు తెలుసుకుంటే ఇంకొన్ని గుళ్ళైతే వాటిలో జరిగే ఆచారాలు సంప్రదాయాలను చూసి ముక్కున వేరేసుకుంటాం ఇవన్నీ ఒక ఎత్తైతే రెండు వేల ఏళ్లకు పైగా చరిత్ర ఉన్న పురాతన ఆలయాల ప్రాశస్త్యం అంతా ఇంత కాదు మరి ఆ ఆలయాల గురించి సింపుల్గా తెలుసుకుందాం వాటిలో రకరకాల రహస్యాన్ని తెలుసుకొని కాసేపు ఆశ్చర్యపోదాం వీలైతే ఆ ఆలయాలకు వెళ్ళినప్పుడు ఆ రహస్యాలను విశ్లేషించవచ్చు ముందుగా ఈ వీడియో చూసే ముందు ఈ వీడియోని లైక్ చేయండి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇక విషయంలోకి వెళ్దాం దయ్యాలు భూతాలు పిశాచాలు చేతబడుల వంటివి వదిలిపోవాలంటే ఏం చెయ్యాలి అని రాజస్థాన్ జనాన్ని అడిగితే వాళ్ళు చెప్పే సమాధానం మహేందీపూర్ బాలాజీ ఆలయానికి వెళ్ళమని దౌసా జిల్లాలో ఉంది ఈ టెంపుల్ రోజు వేల మంది భక్తులు అక్కడికి వెళ్తూ ఉంటారు వాళ్ళు చూపించే భక్తి భరించలేని విధంగా ఉంటుంది కొందరు సలసలా కాగే నీళ్లను ఒంటిపై పోసుకుంటారు ఇంకొందరు ఉరి వేసుకున్నట్లు వేలాడతారు మరికొందరైతే గొలుసులతో కట్టేసుకొని తనను గోడకేసి కొట్టుకుంటారు ఇదంతా ఎందుకంటే తమను దయ్యాలు వదిలిపోవాలి అంటారు పూజారులే దగ్గరుండి ఇలాంటివి చేయించడం బహుశా దేశంలో ఈ ఒక్క గుడిలోనే కావచ్చు అన్నట్టు ఇక్కడ ప్రసాదం ఇవ్వరు ఆలయం నుంచి వెళ్ళిపోయేటప్పుడు వెనక్కి తిరిగి చూడకూడదట అలా చూస్తే దయ్యాన్ని తమలోకి రమ్మని పిలిచినట్టట ఇది నిజమా కాదా అంటే ఎవరి నమ్మకాలు వాళ్ళవి సాధారణంగా మనం దేవుణ్ణి కీర్తిస్తాం అదే ఈ టెంపుల్కి వెళ్తే మాత్రం తిట్టాల్సిందే కేరళలోని కొడంగల్లూరు భగవతి ఆలయం ప్రత్యేకత ఇది ఏటా ఇక్కడ ఏడు రోజుల పాటు ఉత్సవాలు జరుగుతాయి ఆ టైంలో భక్తులు కత్తులతో ఎంటర్ అవుతారు తలపై దాడి చేసుకుంటారు రక్తం ప్రవాహంలా కారుతుంది అలాగే గుళ్ళోకి వెళ్తారు భద్రకాళి అమ్మవారిని నానా తిట్లు తిడతారు తిట్ల దండకమే కాదు భక్తి గీతాల రూపంలో కూడా తిట్టిపోస్తారు అక్కడితో అయిపోదు పూనకం వచ్చినట్లు ఊగిపోతూ గుడిపైకి రాళ్ళు విసురుతారు ఏటా రాళ్లతో కొడుతుండడం వల్ల ఆలయం దెబ్బతింటోంది ఇక్కడ పూజా కైంకర్యాలు కొబ్బరికాయలు కొట్టడాలు లాంటివి ఉండవు ఏడు రోజుల ఉత్సవాల తర్వాత వారంపాటు ఆలయాన్ని మూసివేస్తారు ఆ టైంలో రక్తపు మరకల్ని శుభ్రం చేస్తారు అప్పుడప్పుడు మాయమై తిరిగి కనిపించే టెంపుల్కి వెళ్ళాలనుకుంటున్నారా అయితే గుజరాత్ వడోదరలోని స్తంభలేశ్వర్ మహాదేవాలయాన్ని దర్శించుకోండి అరేబియా సముద్ర తీర జలాల్లో ఉంది గుడి ఇక్కడ ఈశ్వరుడు ధైర్యం చేసి తన దగ్గరకు వచ్చే వాళ్లను కరుణిస్తాడని భక్తుల అపార నమ్మకం సముద్ర అరళ తీవ్రత తక్కువగా ఉన్నప్పుడు మాత్రమే ఈ ఆలయాన్ని దర్శించగలం పెద్ద అరడు వస్తున్నప్పుడు ఇది పూర్తిగా నీటిలో మునిగిపోతుంది కొన్ని గంటల తర్వాత తిరిగి కనిపిస్తుంది ఈ ప్రత్యేకత ఈ గుడిని ఫేమస్ టెంపుల్ గా మార్చేసింది మన తెలుగువారి తిరుమల టెంపుల్ కూడా ప్రత్యేకమైనది పూజలు భక్తజన సందోహం ఇవన్నీ ఒక ఎత్తు కేశ సంపద మరో ఎత్తు రోజు ఈ ఆలయంలో అరవై వేల మంది దాకా తరణీలాల రూపంలో మొక్కు చెల్లిస్తున్నారు అందువల్ల ఏటా వందల టన్నుల కొద్దీ జుట్టు పోగవుతోంది దీన్ని ఈ వేలంలో అమ్మితే టీటీడీకి మూడు వందల కోట్లకు పైగా ఆదాయం వస్తోంది తిరుమలలో హుండీ ఆదాయం తర్వాత ఎక్కువ రెవెన్యూ వస్తున్నది ఈ జుట్టు ద్వారానే టీటీడీ నుంచి ఈ జుట్టు విదేశాలకు వెళ్తోంది ఎక్కువగా అమెరికా ఇటలీ చైనాకు ఎక్స్పోర్ట్ అవుతోంది అక్కడి విగ్గుల కంపెనీలు ఈ హెయిర్తో విగ్స్ తయారు చేస్తున్నాయి చైనాలో విగ్స్తో పాటు ఆహారాన్ని నిల్వ ఉంచేందుకు కూడా జట్టును వాడుతున్నారు మన దేశంలో ముంబైకి వెళ్తున్న కేశాల్ని బాలీవుడ్ స్టార్స్ కోసం విగ్స్ తయారు చేస్తున్నారు హిందూ పురాణాల ప్రకారం త్రిమూర్తుల్లో ఒకడైన బ్రహ్మకు ప్రపంచవ్యాప్తంగా ఉన్నది ఒకే ఒక ఆలయం అదే రాజస్థాన్ పుష్కర్లోని బ్రహ్మ ఆలయం క్రీస్తు శకం పద్నాలుగో శతాబ్దంలో దీన్ని నిర్మించారు ఔరంగజేబు మన దేశాన్ని పాలించిన సమయంలో చాలా హిందూ ఆలయాలు ధ్వంసమైనట్లు చరిత్ర చెబుతోంది ముఖ్యంగా పుష్కరలో ఆలయాలు పూర్తిగా దెబ్బతిన్నాయి అయితే బ్రహ్మ ఆలయం మాత్రం చెక్కు చెదరలేదు ఔరంగజేబు అనుచరులెవరూ దాన్ని టచ్ చేయకపోవడం విశేషం పాలరాయితో చెక్కిన ఆ ఆలయం లోపలి గోడలకు భక్తులు సమర్పించిన విరాళాలతో సేకరించిన వెండి నాణేలు అమర్చారు ఈ టెంపుల్ దీని చుట్టూ ఉన్న వాతావరణం ఆహ్లాదంగా ఉంటుందన్నది భక్తుల మాట దయ్యాలు భూతాలు పిశాచాలు చేతపడుల వంటివి వదిలిపోవాలంటే ఏం చెయ్యాలి సలసలా కాగే నీళ్లను ఒంటిపై పోసుకుంటారు ఉరి వేసుకున్నట్లు వేలాడతారు కట్టేసుకొని సాధారణంగా మనం దేవుణ్ణి కీర్తిస్తాం అదే ఈ టెంపుల్కి వెళ్తే మాత్రం తిట్టాల్సింది ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి అదృశ్యవాణి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం థ్యాంక్స్ ఫర్ వాచింగ్